Andhra Pradesh assembly speaker Chintakayala Ayyanna Patrudi వారసుడికి ఇప్పటి వరకు పదవి యోగ్యం పట్టలేదు. అనేక అవకాశాలు చేతికి అందినట్టే అంది చేజారిపోతున్నాయి. చాలా ఎన్నికల్లో ఆయన పేరు ప్రధానంగా ప్రస్తావనలోకి వస్తుంది. గట్టి పోటీదారుడిగా భావిస్తారు. ఇంకేముంది, చింతకాయల విజయ్కి ఈసారి టికెట్ ఖాయమే అన్నట్టుగా కనిపిస్తుంది. 2014, 19, 24 అన్ని ఎన్నికల్లోనూ ఆయనకి అట్లానే జరిగింది. అయినా ఇప్పటి వరకు చింతకాయల విజయ్కి ఎటువంటి టికెట్టు రాలేదు. ఆ తర్వాత తగిన హోదా దక్కిన ఆనవాళ్లు కూడా లేవు. కానీ వచ్చే ఎన్నికల నాటి ఖచ్చితంగా చింతకాయల విజయ్కి ఛాన్స్ ఉంటుంది అని ఆయన అభిమానులు గట్టిగా ఆశిస్తున్నారు. Chintakayala Ayyanna కూడా తనయుడి రాజకీయ వారసత్వం కోసం పట్టుదలగానే సాగుతున్నారు. అయితే అందుకు ayyanna రాజకీయంగా స్వచ్ఛంద విరమణకు సిద్ధమవుతున్నట్టుగా లెక్కలేస్తున్నారు. తను వీఆర్ఎస్ తీసుకుని కొడుక్కి Narsipatnam assembly సీటు కట్టబెట్టే యోచనలో Ayyanna పాత్రుడున్నారు అనే ప్రచారం సాగుతోంది. నిజానికి ayyanna తాను నర్సీపట్నం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూనే అనకాపల్లి ఎంపీకి తనయుండి బరిలో దింపాలి అని చాలా పట్టుదలగా పనిచేశారు. వరుసగా మూడెన్నికల్లో 2014లో ముత్తంశెట్టి శ్రీనివాసరావుకి, 2019లో ఆడారి ఆనంద్కి, 2024లో మొత్తం సీటే బీజేపీ ఖాతాలో చేరడం, ఇలా అనేక కారణాలతో ఆఖరి నిమిషం వరకు విజయ్ పేరు వినిపించిన త్రుటిలో ఆయన సీటు చేజార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా విజయ్కి రాజకీయంగా బలమైన పునాది వేయాలి అని Ayyannapatrudu ఆశిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఇప్పటికే విశాఖ డైరీ కేంద్రంగా విజయ్ ప్రస్థానం ప్రారంభించాలి అని ayyanna స్కెచ్ చేశారు. ఆడారి ఆనంద్ చైర్మన్గా ఉన్న విశాఖ డైరీలో సభా సంఘాన్ని నియమించి దర్యాప్తు చేయించి ఆడారి ఆనంద్ని పదవి నుంచి తొలగించేదానికి Ayyannapatrudu ఎత్తులు వేశారు. కానీ ayyanna ఎత్తుకి ఆడారి ఆనంద్ పై ఎత్తేసి నేరుగా బీజేపీ కండువా కప్పుకున్నారు. దాంతో బీజేపీ నాయకుడిగా ఉన్న ఆడారి ఆనంద్ మీద విశాఖ డైరీలో అక్రమాలు జరిగాయని, అవినీతి కారణంగా వేటు వెయ్యాలని Ayyannapatrudu అనుకున్న లక్ష్యాలు నెరవేరే అవకాశాలు ఏ కోసానా కనిపించట్లేదు. చివరికి సభా సంఘం దర్యాప్తు కూడా ముందుకు సాగట్లేదు. దాని కాలపరిమితి పెంచుకుంటూ కాలయాపన చేస్తున్నారు. ఇప్పుడు అలా విశాఖ డైరీలో అడుగు పెట్టించాలి అనుకున్న విజయ్ ప్రస్థానానికి అవకాశం లేకపోవడంతో ఇక ayyanna తనే బాధ్యతల నుంచి తప్పుకుని తనయుడికి సీటు కేటాయించాలి అనే నిర్ణయానికి వచ్చేసినట్టుగా కనిపిస్తుంది. 1983 నుంచి వరుసగా ప్రతి ఎన్నికల బరిలోనూ దిగుతున్న Ayyannapatrudu 2029 ఎన్నికలకి ఇక పోటీ నుంచి తప్పుకునే నిర్ణయానికి వచ్చినట్టుగా ప్రచారం సాగుతుంది. ఆయన అనుచరుల ముందు ఆ మాట చెప్తూ రాజకీయంగా విజయ్కి మీరంతా అండగా ఉండాలి అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నట్టు నర్సీపట్నంలో ప్రచారం సాగుతుంది. అందుకనుగుణంగానే విజయ్ బర్త్డే వేడుకలు కూడా చాలా ఘనంగా నిర్వహించారు, భారీ హంగామా చేశారు, అత్యధిక ప్రచార ఆర్భాటం సాగించారు. విజయ్ కాబోయే నాయకుడు అన్నట్టుగా ఒక ఎలివేషన్ ఇస్తూ ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేశారు. అయితే ఇలాంటి ప్రచార జిమ్మిక్కులు, రాజకీయ వారసత్వం ఇవన్నీ విజయ్కి ఏ మేరకు తోడ్పడతాయి అన్నది ప్రశ్నార్థకం. ఎందుకంటే విజయ్ నాయకత్వం మీద ఇప్పటికీ నర్సీపట్నంలో సదాభిప్రాయం కనిపించట్లేదు. ఆఖరికి Telugudesam నాయకత్వంలోనే ayyanna వేరు విజయ్ వేరు అనే మాట వినిపిస్తుంది. కొత్త జనరేషన్లో విజయ్ అందరితోనూ సఖ్యంగా సాగడం, కలిసిమెలిసి మెలగడం, నలుగురిని కలుపుకుని పోయే దిశలో వ్యవహరించడం ఇలాంటివన్నీ చాలా చాలా తక్కువ అనే అభిప్రాయం Narsipatnam TDP శ్రేణుల్లో ఉంది. మరి ఇలాంటి తరుణంలో ayyanna తన పదవిని త్యాగం చేసి వచ్చే ఎన్నికల బరి నుంచి తప్పుకుని విజయ్కి సీట్ ఇస్తే ఆ ఛాన్స్ని విజయ్ ఎంత మేరకు వినియోగించుకుంటారు? తను ఉండగానే రాజకీయంగా విజయ్ని ఉన్నత స్థానంలో చూడాలి అని ఆశిస్తున్న ayyanna కలలు ఎంత మేరకు నెరవేరుతాయి అన్నది ప్రశ్నార్థకం. ఎందుకంటే నర్సీపట్నంలో ysrcp చాలా దూకుడుగా వ్యవహరిస్తుంది. అక్కడ గణేష్ సారథ్యంలోని ysrcp నాయకత్వం అధికారం కోల్పోయినప్పటికీ ఎక్కడా తగ్గేదేలా అన్నట్టుగా సాగుతుంది. వరుస కేసులు, ఇతర వేధింపులు అన్నీ ఉన్నా వాటిని అధిగమించి ముందుకు సాగే ప్రయత్నంలో ఉంది. గట్టి పోటీనిచ్చేందుకు Telugudesam పార్టీకి డి అంటే డి అన్నట్టుగా ysrcp సాగుతోంది. ఇలాంటి తరుణంలో ysrcp ఎక్కడా పట్టు కోల్పోకుండా సాగుతున్నటువంటి సమయంలో ayyanna తనయుడికి రాజకీయ వారసత్వం అప్పగిస్తే యువనేత బరిలో ఏ మేరకు ప్రభావితం చేస్తారు, ఎలా జనాన్ని ఆకట్టుకుంటారు, అంతకన్నా ముందు Telugudesam పార్టీలో పూర్తి స్థాయి అనుకూలతను ఏ దిశలో సాధిస్తారు, ఇవన్నీ కూడా కీలకమైన ప్రశ్నలు. అప్పుడైనా విజయ్కి రాజకీయ భౌతవ్యం, రాజకీయ పదవీ యోగ్యం దక్కేనా అన్న ప్రశ్నే ఇప్పుడు అయ్యన్నని ఆయన అనుచరుల్ని వేధిస్తున్నట్టు కనిపిస్తోంది.